భక్త మహాశయులకు విజ్ఞప్తి.
శ్రీ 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 గురువమ్మ తల్లి జాతర మహోత్సవములు, పేరుపల్లి గ్రామం, సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా.
ఈ నెల అనగా ఏప్రిల్ 23వ తారీఖు మంగళవారం నుంచి ఏప్రిల్ 28వ తారీఖు ఆదివారం వరకు శ్రీ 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 గురువమ్మ తల్లి జాతర మహోత్సవంలో నిర్వహించబడును. ఏప్రిల్ 23వ తారీఖు పౌర్ణమి మంగళవారం ఉదయం నిత్య పూజలు,
సాయంత్రం 5:30 నుండి పసుపు కుంకుమలు.
ఏప్రిల్ 24వ తారీఖు పౌర్ణమి బుధవారం ఉదయం నిత్య పూజలు,
సాయంత్రం 6:30 నుండి జలబిందెలు.
ఏప్రిల్ 25వ తారీఖు విధియ గురువారం ఉదయం నిత్య పూజలు,
సాయంత్రం 6:30 నుండి అమ్మవారి కళ్యాణం ఊరేగింపు.
ఏప్రిల్ 26వ తారీఖు తదియ శుక్రవారం ఉదయం నిత్య పూజలు,
సాయంత్రం 6 గంటల నుండి పూల కప్పెర.
ఏప్రిల్ 27వ తారీఖు చవితి శనివారం ఉదయం నిత్య పూజలు,
సాయంత్రం 6 గంటల నుండి గ్రామ సభలు.
ఏప్రిల్ 28వ తారీఖు పంచమి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి అమ్మవారికి బోనాల సమర్పణ.
జాతర మహోత్సవంలో భక్తులందరూ విశేషంగా పాల్గొని శ్రీ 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 గురువమ్మ తల్లి అనుగ్రహానికి పాత్రులై ఆశీస్సులు అందుకుని కృతజ్ఞార్థులు కావలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
ఇట్లు దేవస్థాన కమిటీ, శ్రీ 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 గురువమ్మ తల్లి దేవస్థానం, పేరుపల్లి గ్రామం, సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా.
గమనిక: ఖమ్మం బస్టాండ్ నుండి ప్రతి గంటకు పేరుపల్లికి ఆర్టీసీ బస్సు సౌకర్యం కలదు.
Cell numbers 9848268138.
9866404165, 9849152985.